జతపరిచిన వారిని మనుషులు ఏం చేయకూడదు? గట్టిగా చెప్పండి. అంటే అర్థం ఏంటి చెప్పనా? దీంట్లో ఇంకొక అర్థం కూడా ఉంది. దేవుడు ఒక జంటను ఏర్పాటు చేశాడు. ఇప్పుడు వివాహం అయ్యింది అంటే అది దేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థ. నువ్వు చూసుకుంటే కాదు, నువ్వు చూసుకుంటే కాదు. అర్థమైందా? అయితే మనుషులు వేరుపరచకూడదనే మాటలో ఇంకొక అర్థం ఏంటి తెలుసా? ఒకటి, తల్లిదండ్రులు వేరుపరచకూడదు ఇరుపక్షాలు. ఇంకోటి ఏంటి చెప్పినా, మధ్యలో మూడో వ్యక్తి ప్రవేశించకూడదు. అంటే నీ వల్ల ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి అంటే ఒక దాంపత్య జీవితం ఇద్దరు హ్యాపీగా వెళ్తున్నప్పుడు ఇంకొకరి మధ్యలో దూరకూడదు. ఇంకొకరు వెళ్ళడం వల్ల ఆ భార్య భర్తలు ఇద్దరికి మధ్య ఏమొస్తుంది? ఏమొస్తుందండి? గ్యాప్ వస్తుంది. ఎంత గ్యాప్ వస్తుందో కూడా చెప్తాను వినండి. ఇప్పుడు ఏ ఆలోచన లేకుండా ఒకరి పట్ల ఒకరి ఇష్టం కలిగి ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటారు, అవునా కాదా? మాట్లాడుకుంటారు. భార్యకి ఏమి ఇష్టమో అది చేయడానికి ఇష్టపడతాడు, భర్తకి ఏది ఇష్టమో అది చేయడానికి భార్య ఇష్టపడుద్ది. ఎప్పుడైతే ఇంకొక వ్యక్తి మధ్యలోకి వచ్చినప్పుడు, సపోజ్ ఒక అబ్బాయి జీవితంలోకి ఇంకొక అమ్మాయి ఇచ్చింది అనుకోండి, వీడికి ఆటోమేటిక్గా భార్య దగ్గరికి వెళ్తాడా? భార్యతో మాట్లాడడానికి ఇష్టపడ్డం, భార్యతో సమయం స్పెండ్ చేయడు. ఇంకా చెప్పాలంటే భార్యకు ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వడు, భార్యతో జరిగించాల్సిన సంసార ధర్మాన్ని కూడా జరిగించడం. ఎందుకని? ఇవన్నీ ఇంకొకరితో జరిగిస్తాడు కదా. అప్పుడు ఆటోమేటిక్గా భర్తకు భార్యకి ఏమొస్తుంది? ఏమొస్తుందండి? నేను చెప్తాను, అరే ఇంట్లో ఉన్న భార్యని పట్టించుకోలేని మగాడు అసలు మగాడే కాదు. ఇంట్లో భార్య ఉందా, ఆమెకు తిండి పెట్టాలనే సెన్స్ కానీ, కాపురం చేయాలనే సెన్స్ కానీ, బైబిల్ ఉందే సెక్సువల్ రిలేషన్ అనేది భార్య భర్తల మధ్య అవసరం, అది ఉండాలి, ఉండాల్సినంత మోతాదులో ఉండాల. అంతేగాని ఎప్పుడు భార్యను దూరం పెట్టడం అనేది వాక్యానుసారమా? వాక్యానుసారమా కాదు. నీ భార్యకి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వాలా, ఆమెతో మాట్లాడాలా. మీకు అర్థమవుతుందా? చాలామంది కంప్లైంట్ చేస్తున్నది ఏంటి అని అంటే, కనీసం ఒక ఆమె ఫోన్ ఒక ఆమె నాతో చెప్పింది, సంవత్సరం అయిందంట ఆమెను టచ్ చేసి. సంవత్సరం ఎందుకురా నువ్వు, ఎందుకు? నేను చెప్పేది హెల్త్ బాగోలేకో తప్పు కాదు. అప్పుడు భార్య సంతోషంగా స్వీకరిస్తుంది, నా భర్త బాగోలేదు, ఆరోగ్యం బాగాలే, నేను సేవలు చేసుకోవాలి అని అనుకుంటుంది. అది సంవత్సరం అని ఐదు సంవత్సరాలని ఎప్పటికైనా భరిస్తుంది, అది తప్పు కాదు. కానీ రాయిలాగుండి ఆరోగ్యం బాగుండి నీ రిలేషన్స్ వేరొకరితో పెట్టుకోవడం వల్ల భార్యను దూరం పెట్టడం వాక్యానుసారమా? వాక్యానుసారమా?
మళ్ళీ ఆమె ఏమైనా చేస్తే మరి నీకు మండుద్ది కదా, మండుద్దా మండదా? ఎందుకని నువ్వు జరిగించాల్సిన సంసార ధర్మం నువ్వు జరిగించకపోతే ఖచ్చితంగా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి విసిగిపోయిన ఆమె ఖచ్చితంగా వేరొక గడప తొక్కే ప్రమాదం ఉంది ఉంది. ఇంత బలంగా ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజున కుటుంబ వ్యవస్థకు బేటలు వారాయి, భార్యాభర్తల రిలేషన్స్కి బేటలు వారాయి. కారణం ఏంటి అని అంటే ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండట్లా. ఎవరు జరిగించాల్సిన ధర్మం వారు జరిగించకపోతే ఖచ్చితంగా కుటుంబాల్లో నష్టాలు జరిగి తీరతాయి. అందుకే నేను ఎప్పుడు చెప్తానండి, నా భార్యకు ఏది అవసరమో అది నేను చెయ్యలేని రోజున ఒక భర్తగా నేను అన్ఫిట్, ఒక భర్తగా అన్ఫిట్. తనకేం కావాలో తనకి ఇవ్వాల్సిన అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటి చెప్పినా, మాట్లాడుకోవడానికి సమయం అండి. ఫిజికల్ రిలేషన్ కంటే ఇంపార్టెంట్ ఇది. ఏ ఏంటి సమయం చెప్పాలా? కనీసం డైలీ కనీసం లీస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అయినా మాట్లాడాలా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా మాట్లాడాలా. అది కూడా లేకపోతే ఇంకెందుకు? నువ్వు ఉన్నావు ఒకటే, ఇంట్లో ఆ టేబులు, ఆ వంట పాత్ర, ఆ గ్యాస్ బండ, ఆ బీరువా, ఆ ఏసీ, ఆ మంచం, నువ్వు. నీ భర్త ఉండి ఏంటో ఉపయోగం? అది కదలదు, నువ్వు కదలవు. మీకు అర్థమవుతుందా? అది మాట్లాడదు, నువ్వు మాట్లాడు. ఆ గ్యాస్ మాట్లాడుతూ నువ్వు మాట్లాడు, ఆ పోలు మాట్లాడుతూ నువ్వు మాట్లాడు, ఆ స్తంభం ఒకటే నువ్వు ఒకటే, స్తంభంలా వేరుగా ఏంటో ఉపయోగం? మీకు అర్థమవుతుందా? ఈ మాటలు చెప్తున్న టీవీ వర్తమానదారు, ఈ మాటలు చూస్తున్న ఏ భర్త అయినా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నీ భార్యకు ఇవ్వాల్సిన సమయాన్ని నువ్వు ఇవ్వలేకపోతే నువ్వు వివాహానికి అన్ఫిట్, భర్త పోస్ట్కి అన్ఫిట్. గుర్తుపెట్టుకోండి. అట్ the same time భార్య భార్యగా మరి మీ డ్యూటీ ఏంటి? నీకు ఎంతమంది పిల్లలున్నా చక్కబెట్టుకుని ఏదో సమయాన్ని నీ భర్త కేటాయించుకో. ఒకవేళ డైలీ కుదరకపోయింది అనుకోండి, కనీసం వీక్లో టూ టైమ్స్ అయినా టూ టైమ్స్ అయినా నీ భర్తతో సమయాన్ని ఇచ్చి మాట్లాడి. మీకు అర్థమవుతుందా? ఇంకా చెప్పాలంటే కుటుంబాల్లో సరదాగా మాట్లాడుకునే సెన్స్ ఉండాలి. ఎలా మాట్లాడుకునే సెన్స్? గట్టిగా చెప్పండి. అంటే అర్థమైంది తెలుసా? కొంచెం అదే నవ్విస్తూ సరదాగా జోవియల్గా ఉంటారు కదా. మాకు తెలియదు పాస్టర్ గారండి, మేము ఎప్పుడు ముచ్చిమొహాలు వేసుకునే ఉంటామండి, మాకు నవ్వు అనేదే తెలియదండి. అలా ఆలోచించండి. ఇంట్లో నేను సరదాగా చెప్పట్లా, ఇంట్లో ఎలా ఉండాలా? నవ్వుతూ మాట్లాడాలా. ఒక భార్య ఉందంటే భర్త ఇంటికి రాగానే నవ్వుతూ ఎదురెళ్ళాలా, నవ్వుతూ మాట్లాడాలా, నవ్వుతూ భోజనం పెట్టాలా, నవ్వుతూ వాటర్ ఇవ్వాలా. ఎందుకని నువ్వు ఇవ్వలేకపోతే ఆ కూర్చుని తిను త్రాగు, మరి నువ్వెందుకు నువ్వెందుకు ఆ బిందె ఉంది, నువ్వు ఉన్నావు, ఆ ఫ్రిడ్జ్ ఉంది, నువ్వు నా ఫ్రిడ్జ్ వేస్తుంది వాటర్, నువ్వు ఇచ్చేదేంటి? బాగా ఆలోచించండి. అంటే భర్త ఎలాగైతే తన బాధ్యతను నిర్వర్తిస్తాడో ఒక భార్య కూడా, అన్నిటికంటే ముఖ్యంగా చెప్తున్నా, ఫిజికల్ రిలేషన్స్ ఎంత ఇంపార్టెంటో మాటలకు సమయాన్ని ఇవ్వడం కూడా అంతే. మళ్ళీ ఆ మాట తీరు ఎలా ఎంత సరదాగా జోవియల్గా, అంటే సరదాగా జోక్ వేసుకుంటూ నవ్విస్తూ భర్తను కానీ భార్య ఇద్దరు మాట్లాడుకుంటే ఎంత బాగుంటుంది. బయట వాళ్ళు అందరితో నవ్వుతూ మాట్లాడతాడు ఒక దరిద్రుడు. ఇంటికి వచ్చేటోడికి ఇది మాడిపోయింది చూసారా, వెలుగుతుందా, అలా మాడు మొహం వేసుకుని ఇంటికి వస్తాడు వీడు. ఆలోచించండి. ఇంకా అలా వచ్చేసరికి ఇంట్లో ఏమే చక్కగా నీట్గా రెడీ అయిన ఈమె కూడా బీపీ లెవెల్స్ పెరిగిపోయి అక్కడ బాడేసి వెళ్ళిపోతుంది. తెచ్చిన చెంబు కూడా అక్కడ బాడేస్తుంది. ఎందుకని వీడు ప్రజలతో నవ్వుతూ మాట్లాడతాడు కానీ నాతో కనీసం నవ్వుతూ మాట్లాడిన సందర్భమే లేదండి. ఒక ఆమె అందే ఆరు నెలలు అయిందంటాడు నవ్వి, ఆరు నెలలు. నాకు అర్థం కాలేదు ఎలా పడ్డావమ్మా అనిపించింది నాకు నిజంగా. ఆరు నెలలు అయిందంట మొన్న. అలా ఆలోచించండి. దాన్ని ఏమంటారంటే సరసంగా మాట్లాడుకోవడం అని అంటారు. అంటే బయట వాళ్ళతో కాదు ఇలాంటి మాట్లాడేది, ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి. భర్త భార్యతో, భార్య భర్తతో, ఇద్దరు కూడా సరదా సరస భాషణం అనేది చాలా సరదాగా మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకని నా భర్త ఎంత సీరియస్గా బయట ఉన్నా చాలా జోవియల్గా ఉంటారండి, లేదా నా భార్య బయట ఎలా ఉన్నా చాలా జోవియల్గా ఉంటుందండి అని చెప్పుకోవాలి. అంతేగాని మాడు మొహం వేసుకుని ఇంట్లో ఉండి ఆడు వచ్చినప్పుడల్లా తినో, అరే ఆ కూరకన్నా కొంచెం కలర్ ఉంది కానీ నీ మొహంలో ఆ కలర్ కూడా లేదే అనుకుంటాడు ఆడు మనసులో. నిజంగా చెప్తున్నా, నవ్వడానికి చెప్పట్లేదండి ఈ మాటలు. ఈ రోజున చాలా కుటుంబాలు, అన్నను అడగండి, మాకొచ్చి కాల్స్లో ఎయిటీ పర్సెంట్ కాల్స్ కుటుంబ సమస్యలతోనే కాల్ చేస్తున్నారు. అంతేంత బలంగా చెప్తున్నా, నాకు తెలిసిన సర్కిల్స్లో కూడా చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇది ఈజీగా అనిపిస్తుంది కానీ ఈ ఈ వీటి వల్ల అక్రమ సంబంధాలు పెరుగుతున్నాయి, వీటి వల్ల విడాకులు పెరుగుతున్నాయి, ఈ వీటి వల్ల కేసులు పెరుగుతున్నాయి, వీటి వల్ల అక్రమ సంబంధాలు పెరుగుతున్నాయి. కారణం ఏంటి అంటే నువ్వు ఉండాల్సిన పరిస్థితిలో స్థితిలో ఉండలేకపోవడమే దానికి బలమైన కారణం. మెయిన్ కారణం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటనంటే, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మనం ఎలా ఉండాలో ఖచ్చితంగా ఒక అవగాహన ఉండాలి. ఏముండాలా? గట్టిగా చెప్పండి, మీరు చెప్పండి. ఇవి మిమ్మల్ని నవ్వించడానికి ఇంత సీరియస్గా ఈ మాటలు చెప్పట్లేదు. మీరు ఇక్కడికి వచ్చి వినేసి వెళ్ళిపోయి మళ్ళా మాడు మొహాలు వేసుకుని ఉండడానికి ఈ మాటలు చెప్పట్లా. ఖచ్చితంగా మీ మీ కుటుంబాల్లో ఈ లక్షణాలు లేకపోతే ఒక తీర్మానంతో కుటుంబాన్ని నిలబెట్టుకోవడానికి, కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు అర్థమవుతుందా? నేను బయట ఎంత సీరియస్గా ఉంటానో నా కుటుంబంలో అంత జోవియల్గా ఉంటా, అంత సరదాగా ఉంటా, అంత నవ్విస్తూ ఉంటా, అంత నవ్వుతూ నా బిడ్డలతో నా భార్యతో ఉంటా. నేను బయట ఉన్నట్టు ఇంట్లో ఉంటానంటే కుదరదు.
కుదరదు. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో నేర్పు కలిగినోడే, సెన్స్ కలిగినోళ్లే నిజమైన ఆత్మీయులు. అర్థమవుతుందా? సో ఎవరి బాధ్యతను వాళ్ళు ఏం చేయాలి? ఖచ్చితంగా ఏం చేయాలా? నిర్వర్తించాల్సిందే. ఒక్కొక్కరికి ఇంట్లో వాళ్ళు చేసిన పని నచ్చదు కానీ నచ్చింది. మీకు అర్థమవుతుందా? మొన్న మా పాస్టర్ గారు ఒక మాట అన్నారు, నేను కర్రీ చాలా బాగుంది అని చెప్పాను, చెప్పి తింటున్నాను. తింటే మరి ఆమె ఏమనుకున్నా నాకు తెలియదు, ఒక మాట అన్నారు, మీలో నాకు బాగా ఇష్టమైంది ఇదేనండి, ఏంటి అని అంటే, నచ్చితే చాలా బాగుందని అప్రిషియేట్ చేస్తారు, నచ్చకపోతే బాగుందని చెప్పి పచ్చడేసుకు తింటారు, కానీ పొరపాటును కూడా బాగాలేదని మాట నీ నోటి వెంట మీ నోటి వెంట ఇప్పటి వరకు రాలేదు. అంటే తనకు అర్థమైంది అది బాగాలేదని. నేను చెప్పి తన బాధ పెట్టడం అవసరమా? అవసరమా? లేదు. ఏ రోజు కూడా నాకు బాగోకపోయినా సరే బాగుందని తింటా, లేదనుకోండి దీంట్లో ఇది మిక్స్ చేసుకుంటే బాగుంటుందని తింటున్నా అని చెప్పి తింటా, అంతేగాని ఇది బాగాలి బాగున్నప్పుడు ఎక్కువ అప్రిషియేట్ చేస్తాను, బాగోలేనప్పుడు బాగుంది అని చెప్పి తినేస్తా. అంటే ఎందుకు అంటే తనకు అర్థమైంది, ఓహో తన మనసులో ఇది ఉందా అని నాకు అప్పుడు అర్థమైంది. అంటే ఏంటి, నేను ఎలా ఉండాలో అలా ఉంటే తను ఎలా ఉండాలో అలా ఉంటుంది. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అంతేగాని ఎంతసేపు వాళ్ళే తప్పండి వీళ్ళే తప్పంటే కుదరదు. రెండు పక్షాలు ఉంటాయి సమస్యలు అనేవి. రెండు చేతులు కలవకుండా చప్పట్లు వస్తాయా? ఇద్దరిలోంచి సమస్య లేకుండా గొడవలు వస్తాయా? ఎవరో ఒకరు తగ్గితే సమస్యలు రావుగా. మీకు అర్థమవుతుందా? ఇంకొక విషయం ఇంకొక విషయం ప్రాముఖ్యంగా, భార్యాభర్తలుగా ఉన్నప్పుడు మీ భర్తను ఇతరుల ముందు చులకనగా మాట్లాడకండి. ఫస్ట్ పాయింట్, నీ భర్తను బయట వాళ్ళ ముందు, నీ లోపల వంద గొడవలు ఉన్నాయి, లోపల నువ్వు నెత్తి మీద నెత్తి మీద గుద్దేసినా పర్వాలా, అంటే గొడవ ఉంది, కానీ బయటకు వచ్చినప్పుడు మా ఆయనండి సూపర్ అండి అనాలి తప్ప ఈడ పనికిమాలోడండి అనకూడదు. అంటే ఏంటి, లోపల నాలుగు గోడల మధ్య మీ ప్రేమను కనబరుచుకోండి, మీ సరసాన కనబరుచుకోండి, మీ సరదా కనబరుచుకోండి, ఏదైనా కానీ. కానీ బయటకు వచ్చినప్పుడు పరాయి వ్యక్తుల ముందు, పరాయి స్త్రీల ముందు, పరాయి పురుషుల ముందు, వేరే కుటుంబాల ముందు నీ భర్తను చులకన చేసి మాట్లాడడానికి వీలు లేదు. చాలామందికి ఈ సెన్స్ అర్థం కాదండి. మా ఆయన చేయడండి, ఇది చేయడండి, ఇలాంటోడండి, అలాంటోడండి ఆ చెప్పేసరికి ఈయన ఇంకొక అమ్మాయి పొగుడుద్ది, మీ ఆవిడ తెలియట్లేదండి మీ విలువ, నాకు దొరుకుంటేనా అంటది. వీడు కనెక్ట్ అయిపోతాడు అక్కడ. నోకియా కనెక్టింగ్ the people, వీడు కనెక్ట్ అయిపోతాడు. ఇంకా నిజమే చెప్తున్నా, వీడు కనెక్ట్ అయిపోతాడు. ఇప్పుడు కనెక్ట్ అయ్యేసరికి మళ్ళీ అంటే అయ్యో మా ఆయన కొరకు ప్రార్థన చేయండి, వేరే అమ్మాయి వల్ల పడిపోడు, నువ్వు ఏ రోజైనా పొగిడేడితే ఆడ అక్కడ కనెక్ట్ అవ్వకుండా ఉంది, నువ్వు కనెక్ట్ అవ్వాలా, అక్కడ కనెక్ట్ అయింది ఆమె. ప్రాబ్లం ఎక్కడుంది ఇప్పుడు?
అందుకే చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా ఈ మాట విని ఎవరికైనా, నీ భర్తను ఏ వయసు వచ్చినా సరే పరాయి పురుషుల ముందు కానీ, పరాయి స్త్రీల ముందు కానీ, పరాయి కుటుంబాల ముందు కానీ నీ భర్తను చులకన చేసి మాత్రం మాట్లాడు. నీ సమస్య దైవజనుడి దగ్గర మాత్రమే చెప్పు, పరాయి వ్యక్తుల దగ్గర పొరపాటును కూడా. అట్ the same time భర్తగా కూడా నీ భార్యని ఇతరుల ముందు ఏం చేయకూడదు? ఏం చేయకూడదండి? మాట్లాడకూడదు. భార్య భర్తలు అన్నాక సమస్యలు ఉంటాయి, కానీ నువ్వు చులకన చేయడం వల్ల ఆమె కోపం వస్తారాదా? అంటే నువ్వు భార్య నువ్వే లోకు చేస్తే బయట వాళ్ళు ఆడుకుంటారుగా, నీ భర్త నువ్వే లోకు చేస్తే బయట వాళ్ళు ఆడుకుంటారుగా. అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, నీ భర్త గురించి కంప్లైంట్స్ బయట వాళ్ళకి చెప్పొద్దు, నీ భార్య గురించి కంప్లైంట్స్ బయటికి అని చెప్తాను. అలనాడు మనం గండ్రోలైన స్త్రీ గురించి మాట్లాడుకున్నాం కదా, ఈమె డైరెక్ట్గా సమస్య ఎవరి దగ్గర చెప్పుకుంది? గేహజీకి చెప్పిందా? మరి మనం ఎందుకు అక్కడక్కడ చాటింపు వేసుకుని చెప్పుకుంటున్నాం? అక్కడక్కడ అలా అండి, ఈవిడ మంచిది కాదండి, ఆయన మంచోడు కాదండి ఎందుకు చెప్తున్నావు? సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని అంటే, నువ్వు మంచి వాళ్ళు కాకపోయినా మంచిగా చెప్పడం వల్ల ఏదో ఒక రోజు ఆడు రిలీజ్ అవుతాడు, ఏదో ఒక రోజు ఆ అమ్మాయి రిలీజ్ అవుద్ది. అరే నేను ఇంత పనికిమాలదానైనా, ఇంత పనికిమాలునైనా, ఇంత మంచిగా పక్క వాళ్ళ గురించి చెప్తుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా రిలీజ్ అవుతారా ఎవరా? అంటే సమస్య ఎక్కడ వస్తుంది ఇప్పుడు మీకు అర్థమవుతుందా? అందుకే దేవుడు నీకు ఏది ఉండకూడదు అన్నాడో అది నీ జీవితంలో, ఏది ఉండాలని చెప్పాడో అది ఉండాలి. ఓర్పు ఉండాల. నేను మళ్ళీ చెప్తున్నా, కుటుంబాలు నిలబడాలంటే ఓర్పు చాలా, సహనం చాలా అవసరం. ఓర్పు లేకపోతే కుటుంబాలు నిలబడవండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఓర్పు లేకపోతే కుటుంబాలు నిలబడవు, సహించకపోతే కుటుంబాలు నిలబడవు. ఓర్పుతో ఉండాలా, సహనంతో ఉండాలా. కొన్ని కొన్ని సమస్యలు బైబిల్ ఒక మాట సెలవిస్తుంది, ప్రేమ దోషములన్నిటినీ ఏం చేస్తుందంట? గట్టిగా చెప్పాలా? ప్రేమ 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 ఏం కప్పుద్దంట? అంటే అర్థమైంది తెలుసా? శ్యామ్ మీకు నచ్చాడు అనుకోండి, నాలో చిన్న బలహీనతలు కూడా మీకు నచ్చుతాయి. శ్యామ్ అనే వ్యక్తి మీకు నచ్చలేదు అనుకోండి, చిన్న చిన్న బలహీనతలు కూడా భూతద్దంలో పెట్టి చూస్తాం, నచ్చలేదండి నాకు అంటే. ప్రాబ్లం ఎక్కడుంది? ప్రేమ ఉన్నప్పుడు ఏం చేసినా నచ్చాను, ప్రేమ లేనప్పుడు ఏం చేసినా నచ్చను. అవునా కాదా? భార్య భర్తల మధ్య కూడా అంతే. నీ భార్య అంటే నీకు ప్రేమ ఉంటే సమస్యలు కూడా సర్దుకుంటావు, నీ భర్త అంటే నీకు ప్రేమ ఉంటే సమస్యలు కూడా సర్దుకుంటావు. కానీ సర్దుకోలేని మైండ్ సెట్ ఎప్పుడు వచ్చేస్తుంది అని అంటే ఎప్పుడు వచ్చేస్తుంది? ప్రేమ తగ్గిపోవడం. ఏం తగ్గిపోవడం? అందుకే నేను ఒక్కరికి మాట చెప్పట్లేదండి, రెండు చేతులు కలవాలా. ఏం కలవాలా?
అందుకే అక్రమ సంబంధాలు కట్టవ్వాలంటే కుటుంబాలు బాగుండాల. కుటుంబం బాగుంటే బ్రాంతి కొట్లు మూతపడతాయి. కుటుంబాలు, నిజం చెప్తున్నా, కుటుంబాలు బాగుంటే అక్రమ సంబంధాలు కట్టు కట్టు ఉంటుంది. కుటుంబాలు బాగుంటే గొడవలకు కోర్టులకు కూడా రిలాక్స్ అవుతాయి. అంటే ఒక్క ప్రేమ సహనం లేకపోవడం వల్లే పోలీసులకు పని చెప్తున్నాం, బ్రాందీ కొట్లకు పని చెప్తున్నాం, కోర్టులకు పని చెప్తున్నాం, పెద్దలకు పని చెప్తున్నాం, కుటుంబస్తులకు పని చెప్తున్నాం. ఎన్ని సమస్యలు ఎక్కడ మొ మొదలవుతుంది తెలుసా? ఎక్కడ స్టార్ట్ అవుతుంది తెలుసా? కుటుంబం డిస్టర్బ్ అవడం వల్ల. ఎక్కడ డిస్టర్బ్ అవడం వల్ల? నీ మీద కోపంతో నిన్ను కొట్టలేక ఆడు తాగేసి చెప్పండి ఆ గోడల్ని అక్కడక్కడ కొడతా ఉంటాడు వాడు. అంటే ఇప్పుడు సంసోని ఎప్పుడైతే వద్దన్న పని చేశాడో చచ్చిపోవాలనే ఫీలింగ్ వచ్చిందంట. ఎలా వచ్చిందండి? దేవుని చిత్తంలో లేని వ్యక్తి నువ్వు చేసుకుంటే అదే చూపిస్తా నీకు నరకం. దేవుని చిత్తంలో లేని వ్యక్తి నీ జీవితంలోకి వచ్చాడా ఎప్పుడూ కూడా నువ్వు చచ్చిపోవాలనే ఫీలింగ్ దాకా తీసుకెళ్ళిపోతాడు నేను.